నూతన మద్యం పాలసీ అమలుకు సిద్ధంగా ఉండాలి. అవును, నూతన మద్యం పాలసీ అమలుకు సిద్ధంగా ఉండాలని చెప్పి ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. నూతన మద్యం విధానం అమలుకు ఆబ్కారీ శాఖ అధికారులు సిద్ధంగా ఉండాలని ఎక్సైజ్ శాఖ కమిషనర్ నిశాంత్ కుమార్ ఆదేశాలు జారీ చేశారు. మౌలిక సదుపాయాలు, యంత్రాంగాన్ని సిద్ధం చేసుకోవాలన్నారు. సో ఐఎంఎల్ డిపోలు, రిటైల్ అవుట్లెట్లు బాధ్య అక్కడ బాధ్యులు ఎక్సైజ్ శాఖ అధికారులతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. పాలసీ మార్పుల నేపథ్యంలో రిటైల్ అవుట్లెట్ల వద్ద భద్రతపై ప్రత్యేక చర్యలు చేపట్టాలని, ప్రభుత్వం మద్యం దుకాణాల్లోని ఎలక్ట్రానిక్ గాడ్జెట్లు, పిఓఎస్ యంత్రాలు, నగదు భద్రతా బీరువాలు, ఫ్రిడ్జ్లు, ఇతర పరికరాల జాబితాను సిద్ధం చేయాలని, ఈ విషయంలో ఆయా ప్రాంతాల్లో స్టేషన్ హౌస్ అధికారులు బాధ్యత తీసుకోవాలని, క్రింది స్థాయి ఉద్యోగులకు అవసరమైన బదిలీలు చేయాలని చెప్పేసి చెప్పారు. సో ఏది ఏమైనా మొత్తం మీద మనకి ఒకటో తారీఖు నుంచి కొత్త విధానం రావడంతో మొత్తం ప్రభుత్వం ఇప్పటి వరకు పెట్టిన పెట్టుబడి ఏదైతే ఉందో సామాన్లు కొనుగోలు అని ఇవన్నీ కూడా రాసి ఓ దుక్కునైతే పెట్టబోతున్నారు అన్నమాట. అన్నీ తీసేసి, ఎందుకంటే అక్కడ నుంచి ఒకటో తారీఖు నుంచి ప్రైవేటు వ్యక్తులు అయితే షాపులు అయితే నడుపుతారు కాబట్టి వాళ్ళ సొంత పెట్టుబడులతో నడుపుకుంటారు వారందరూ. సో వారు ఎలా తీసుకుంటారు అమౌంట్ అనేది ఇది వాళ్ళ ఇష్టం కాబట్టి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.